ఏం జరిగిందో ఏం జరుగుతుందో గ్రహింపుకొచ్చేలోపలే విజయ్ ఆ చెట్టును ముట్టుకుని అక్కడే ఆగి వెనక్కి తిరిగి నవ్వుతూ రండి అన్నట్టు చెయ్యి ఊపాడు. అందరి మనసులు కుదుటపడ్డాయి. నలుగురూ అటు పరుగు తీశారు. చెట్టుని తాకి చూశారు. విజయ్ సాహసానికి పొగడ్తలు కురిపించారు. కృతి చిరుకోపం వెల్లడించింది. పిరికిపిల్ల, ఎందుకరిచావ్ అంటూ కృతి భుజం మీద మృదువుగా తట్టాడు. మంత్రాల మర్రి చెట్టు అని ఎంతగా భయపడ్డాం. ఈ చెట్టు విచిత్రంగా ఉంది, దేవత కాదు దెయ్యము కాదు అంటూ చెట్టు బెరడు గిల్లి చూసి, ఆకులు తుంచి, రవ్వంత రుచి చూసి మొత్తానికి శల్యపరీక్ష చేశారు అంతా కలిసి. రూపానికి గాక మిగతా విషయాల్లో అది మామూలు చెట్టే. మనం ఈ చెట్టు కిందనే కూర్చుందాం విజయ్ అనగానే సామానంతా తెచ్చుకుని చెట్టు కింద చేరారు. ముందు కార్యక్రమం గురించి ప్లాన్ వేసుకున్నారు. రఘురామయ్య గారి దగ్గరున్న కాగితాల్లో తాటి ఆకుల మీద ఈ చెట్టు చిత్రం గీసుంది. ఎంతో ప్రాముఖ్యత ఈ చెట్టుకు లేకపోతే ఈ చిత్రం గీసుంచే పనిలేదు. లేక ఈ చెట్టు దేనికైనా గుర్తు కావచ్చు. అది ఏమై ఉంటుంది? విసుగు పుట్టేదాకా ఆలోచించారు. 3 గంటల కాలం ఆ చెట్టు కింద గడిపారు దీర్ఘ చర్చలు చేస్తూ. అంతేగాని నలువైపులా నేలని పరీక్షగా మట్టుకు చూడలేదు. వాళ్ల చూపులు ఎంతసేపు చెట్టు మీద నలువైపులా చూడ్డంతోనే సరిపోయింది. ఆ చెట్టుకి దాదాపు 400 గజాలు పరీక్షగా చూస్తే మార్పు కనిపిస్తోంది. అంతటా పట్టుకుచ్చులాంటి గడ్డిపరిచిన తివాసీలాగుంది. కాని ఆ చెట్టుకి కుడివైపు మొలిచిన గడ్డిలో బంగారు కాంతుంది. మొత్తం ప్రదేశం చూడ్డం వల్ల అది అలా ఉందని తెలియడం లేదు. పైగా ఎండ బాగా లేకపోవడం వల్ల బాగా పొద్దెక్కినా అప్పుడే తెల్లవారినట్లుంది. ఈ చెట్టు యొక్క వింత ఏదో చూస్తూ ఉందాం. రోజూ ఒక్కో వైపుకి నడవగలిగినంత దూరం నడిచి వెళదాం. ఇలా చేయడం వల్ల ఇక్కడ ఏదైనా వింతుందేమో తెలుస్తుంది. అటు దూరానున్న కొత్త ప్రదేశమూ తెలుస్తుంది అన్నాడు విజయ్. సామాను మనతో తీసుకువెళదామా, ఇక్కడే దాచి వెళదామా? కృతి అడిగింది. లగేజీ బరువైనా వెంట ఉండడమే మంచిది. ఈ చుట్టుపక్కల ప్రమాదం ఏదీ లేదని రూఢి చేసుకుని అప్పుడు అశ్రద్ధ చేసినా పర్వాలేదు. ముందు చూపుతో విజయ్ ఆ మాట అన్నా ఆ నిమిషానికి అతనికి తెలీదు ప్రమాదం అక్కడే ఉందని. ఎప్పుడు బయలుదేరదాం? నిశ్చల అడిగింది. నీకు ఓపుకుంటే ఇప్పుడే ఈ నిమిషానే అన్నాడు కమల్. రెక్కలుంటే ఎగిరి చూపేదాన్ని, పరిగెత్తాలనిపిస్తోంది హుషారుగా జవాబిచ్చింది నిశ్చల. మరో 10 నిమిషాల్లో అందరూ రెడీ కండి అన్నాడు విజయ్. ఎవరి లగేజీ వారి భుజానెక్కింది. చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి జై పరమేశ్వర అన్నాడు సుబ్బారావు. అది చూసి అందరూ నవ్వారు. అయినా సుబ్బారావు ఉడుక్కోలేదు. తను వాళ్లతో పాటు నవ్వేసి, విజయ్, ఈ చెట్టు నానుకుని నుంచుంటాను, బాబాబు ఓ ఫోటో లాగేరా అన్నాడు.
ఫోటోకి తొందరేముందిరా, తిరిగి వచ్చేది లేనట్లు ఈ కోరికేమిటి నాయనా? కమల్ అన్నాడు వ్యంగ్యంగా. పోనీలేరా, వాడు సరదా పడుతున్నాడు, ఈ ఛాన్స్ అన్నా సుబ్బుకి ముందిద్దాం అంటూ కెమెరా బయటికి తీశాడు విజయ్. అందరం ఫోటోలు తీసుకుంటే సరిపోతుంది కదా, కృతి అంది. ఆలస్యమైపోతుంది, మనం తర్వాత తీసుకుందాం అని క్లిక్ మనిపించాడు. చెట్టుతో సహా సుబ్బారావు కెమెరాలో బంధింపబడ్డాడు. సుబ్బారావుకి ఆ కోరిక రావడం మంచిదే అయింది. వెంటనే విజయ్ ఫోటో తీయడం అంతకన్నా మంచిదైంది. సుబ్బారావుకి చెట్టుతో సహా ఫోటో తీయించుకోవాలన్న కోరిక కలగకపోయినా, విజయ్ తీయకపోయినా అది వాళ్ళకి జన్మలో తీరని కోరిక అయ్యేది. కాశీ మజిలీ కథల్లో రాజకుమారుడు తూర్పు దిక్కుగా బయలుదేరతాడు కార్యార్థం. అలా మనం తూర్పు దిక్కుగా సాగుదాం సుబ్బారావు అన్నాడు. అలాగే రాకుమారా అన్నాడు విజయ్ ముందుకు సాగుతూ. అందరూ నవ్వుకుంటూ ముందుకు నడిచారు. వారి పాదాలు బంగారంలా ఉన్న గడ్డి మీద పడ్డాయి. అంతే, వాళ్ళకేమైందో తెలీదు. ఏదో అద్భుత శక్తి పాసం వేసి లాగినట్లు గిరగిరా తిరుగుతూ రయ్యన ముందుకు వెళ్ళిపోయారు. భయంతో అరవబోయి నోరు తెరిచారు. తెరిచిన నోరు తెరిచినట్లే ఉంది. అరుపు బయటికి రాలేదు. అయోమయంలో పడిపోయారు. ఏం జరుగుతుందో వాళ్ళకెవరికీ అర్థం కాలేదు. తమ ప్రయత్నం లేకుండానే ముందుకు వెళ్ళిపోతున్నారు. అయస్కాంత ఆకర్షణకి ఇనుప వస్తువు వెళ్లి అతుక్కున్నట్లు దేనికో వాళ్లు ఆకర్షింపబడి ముందుకు జరిగిపోతున్నారు. ఒకే ఒక్క నిమిషం అక్కడ పెద్ద గారడీ జరిగిపోయింది. ఆ విచిత్రమైన చెట్టు అలాగే ఉంది. కింద పట్టుకుచ్చులాంటి బంగారు రంగు గడ్డి అలానే ఉంది. ప్రకృతిలో మార్పు లేదు. ఫట్ అంటే వస్తువు మాయమైనట్లు వాళ్ళ ఐదుగురు మాయమయ్యారు. ఆకాశ మార్గాన్ని ఎగిరిపోయారా? భూమి చీల్చుకుని పాతాళంలో పడిపోయారా? కనపడిని శక్తేదో మింగేసిందా? ఏమో, అలాంటి దాఖలాలేమీ కనపడలేదు. ముగ్గురు మగాళ్ళు, ఇద్దరు ఆడవాళ్లు అంతకు క్రితం 3 గంటలసేపు అక్కడుండి చటుక్కున మాయమయ్యారంటే కొత్తవాళ్లు ఎవరూ నమ్మరు. ఆ గడ్డి మీద రోజల్లా నడిచినా ఎవరూ ఏ ఆకర్షణ శక్తికి లొంగి మాయం కారు. బంగారు రంగు గడ్డి ఉన్నంత మేర ఎప్పుడూ ఏమీ కాదు. ఏడాదికి 2 సార్లు మాత్రం ఆ చోటుని ఓ విచిత్ర శక్తి ఆక్రమించుకుని ఏ జీవరాశినైనా సరే తనలోకి లాక్కుంటుంది. ఆ 2 సార్లు షియాజాతి వాళ్లకు తెలుసు. వాళ్లల్లో చక్కని కన్యని ఆ రోజు బాగా తాగించి ఆ శక్తికి అర్పిస్తారు. తమ జాతికి కష్టాలొచ్చినా, దుష్టశక్తులు కానవచ్చినా కొంత తతంగం జరిపి కన్యని అర్పిస్తూ వాళ్ళు వేడుకుంటారు. ఈ పవిత్రమైన కన్యని అనుభవించి తృప్తి చెంది మా కష్టాలు కడతేర్చి మమ్మల్ని దుష్టశక్తుల నుంచి కాపాడు అని ప్రార్థిస్తారు. కొద్దిసేపు తర్వాత ఎవరో లాగేసినట్లయ్యి ఆ కన్య ముందుకు లాక్కుపోబడి కళ్లముందే మాయమవుతుంది.
షియాగూడెంలో సామాన్లు మాయం కావడం, అదేదో వింత వికృత రూపం కమల్ కానరావడం, అది కదిలి దాని చేతిలోంచి నిప్పు రావడం, గుర్రం పక్షులు కట్టేయబడ్డం, శవాల గుహలో అరిచినట్లు ఒకడికి వినపడ్డం, ఇద్దరు కన్యలకి కడుపు రావడం, ఒక ఆడది అరడజను పసికందుల్ని ఒకే కానుపులో కని చావడం, ఆ పసికందులు వేలుడేసి వాళ్లే ఉండడం, వాళ్లు చచ్చుండడం, ఇదంతా చూడగా ఏదో పెద్ద దుష్టశక్తి మహమ్మారి తమని సర్వనాశనం చేయడానికి వచ్చిందని తలచిన షియాలు సమయానికి ఆ శక్తి తమ దైవం వచ్చే రోజు గమనించి గూడెంలో ఆడ మొగ పిల్ల మేక తరలివెళ్లి కన్యని అర్పించొచ్చారు. అదే విజయ్ కమల్ చూసింది. ఆ రోజు అయిపోయింది. అక్కడ ఆ విచిత్రాన్ని, విచిత్రమైన చెట్టును చూసిన వీళ్ళిద్దరూ ప్రదేశంలో ఒకే టైంలో ఒకే నిమిషం పాటు తన శక్తిని ప్రదర్శిస్తుంది అని తెలియని వీళ్ళైదుగురు ఆ శక్తి ఆకర్షించి తనలోకి లాక్కునే టైంలో ఆ బంగారు రంగు గడ్డి మీద పాదం మోపారు. ఆ ఆకర్షణకి లొంగిపోయి విచిత్రంగా మాయమయ్యారు. ఏమీ జరగనట్లు ఆ ప్రదేశమంతా మామూలుగా ఉంది. మళ్లీ సరిగ్గా సంవత్సరానికి గాని ఆ చోట ఆకర్షణ శక్తికి గురికాదు. ఎన్నో వార దినపత్రికల్లో బెర్ముడా ట్రయాంగిల్ గురించి రాసిన దిగమింగే అదృశ్య శక్తి ఈ నా నవల అసిధారానికి ప్రేరణ. 1945 డిసెంబర్ 5వ తేదీన అమెరికా నౌకాదళానికి చెందిన 5 విమానాలు అట్లాంటిక్ సముద్రం మీదుగా బాగా ఎత్తులో వెళుతున్నాయి. విమానంలోని వారు ఫ్లోరిడాలోని విమాన కేంద్రం వారు సందేశాలు పంపుతూనే ఉన్నారు. ఒక గంట తర్వాత విమానంలోని పైలట్లు తమ దిక్సూచీలు పనిచేయడం లేదని, అసలు తామెక్కడ ఉన్నామో తెలియడం లేదని, తల తిరుగుతోందని, గందరగోళ పరిస్థితి ఏర్పడిందని తెలియజేశారు. ఆ తర్వాత ఆ 5 విమానాల నుంచి ఎలాంటి సందేశం రాలేదు. విమాన కేంద్రం కంట్రోల్ టవర్లో పెద్ద సంచలనం ఏర్పడింది. సాంకేతిక నిపుణులు ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేకపోయింది. మరో విచిత్రం, ఆ విమానాల జాడ తెలుసుకోవడానికి మార్డిండ్ మేరినర్ అనే 2 ఇంజన్లు గల విమానం నిపుణులతో సహా వెళ్ళింది. అవి అంతర్ధానమయ్యాయి. ఈ విమానాలు అంతరిక్షంలో మాయమయ్యాయో కింద సముద్రంలో పడిపోయాయో అంతు చిక్కలేదు. చిన్న క్లూ కూడా దొరకలేదు. అట్లాంటిక్ మహాసముద్రం తూర్పు తీరంలో ఒక త్రిభుజాకారంలో ఉన్న బెర్ముడా అనే ప్రదేశంలో ఈ సంఘటనేగాక మరెన్నో వింతలు విచిత్రాలు జరిగాయి. బెర్ముడా ట్రయాంగిల్ అని పేరు తెచ్చుకున్న ఈ ప్రదేశం యొక్క అసలు రహస్యం ఈనాటి వరకు ఎవరూ ఛేదించలేకపోయారు. విజ్ఞాన శాస్త్రానికి అంతుబట్టని విషయం లేదని విశ్వసించే సైంటిస్టులు కూడా బెర్ముడా ట్రయాంగిల్ విషయంలో ఏమీ తేల్చలేకపోయారు. ఈ ప్రదేశం గొప్ప మిస్టరీగానే నిలిచిపోయింది.
బెర్ముడా ట్రయాంగిల్ కథ 1609లో మొదలైంది. ఈనాటి వరకు 50కి మించిన నౌకలు, విమానాలు ఏ అదృశ్యశక్తో ఈడ్చుకెళ్లి తనలో ఐక్యం చేసుకున్నట్లు మాయమయ్యాయి. ఆ ప్రాంతంలో అత్యంత శక్తివంతమైన అయస్కాంత ధాతువులున్నాయని, అవి నౌకలని విమానాల్ని ఆకర్షించి లాగేస్తున్నాయని, మొత్తానికి ఏదో తెలియని శక్తుందని అందరూ ఒప్పుకుంటున్నారు. ఆ మాయ కనిపెట్టడానికి నిపుణులు బయలుదేరి వెళ్లారు. అప్పుడేమీ జరగలేదు, వారేమీ కనిపెట్టలేదు. ఆ ప్రాంతంలో ఎల్లవేళలా మాయ జరగడం లేదని మాత్రం గ్రహించగలిగారు. ఈ మహా విశ్వాంతరాళంలో గ్రహాలను గ్రహాలు కబళించి వేసే ప్రమాద ప్రదేశాలున్నాయని గ్రహించారు. వాటిని బ్లాక్ హోల్స్ అంటారు. Bermuda triangle, Sargasso black holes గాక మరొకటి డెవిల్స్ సీ. ఇవన్నీ కూడా విమానాల్ని, నౌకలని మరికొన్నింటిని మాయం చేసి ఈ మహావిశ్వంలో విచిత్ర శక్తిగల ప్రదేశాలుగా భయం గొలుపుతూ నిల్చున్నాయి. ప్రకృతి చాలా చిత్రమైంది. ప్రకృతిలో ఎన్ని రహస్యాలు, అద్భుతాలు దాగున్నాయో చెప్పడం దుర్లభం. విజ్ఞాన శాస్త్రం కనిపెట్టవలసిన విషయాలు ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ప్రకృతి రహస్యాల్లో మనం తెలుసుకున్నది బహుస్వల్పం అంటే ఇది అక్షరాల నిజం. దీనిలో అతిశయోక్తి లేదేమోనని అనుకోక తప్పదేమో. ఈ అదృశ్యశక్తి మిస్టరీ ఇలాగే ఉండిపోతే మనకా శక్తి మాయ గురించి మిగిలేది ఇదే. రచయిత్రి. ఇక్కడ వరకు రచయిత్ర ఆవిడ అభిప్రాయం చెప్పారండి. ఇంకా నవల్లోకి వెళ్ళిపోదాం. కళ్ల ముందు గాఢాంధకారం, అయోమయపు స్థితి, అరవాలన్నా అరవలేని అసక్తత. ఉన్నట్లుండి కళ్ల ముందు పెద్ద మెరుపు. అంతే, వాళ్ళైదుగురు ఒకేసారి స్పృహ తప్పి పడిపోయారు. అలా ఎంతసేపున్నారో వాళ్లలో ఎవరికీ తెలీదు. సమయం గడిచిపోతోంది. అచేతనా స్థితిలో ఉన్న ఐదుగురిలో ముందుగా కృతి అస్థిమితంగా కదిలి కళ్ళు తెరిచింది. అంతే, కళ్ల ముందు బ్రహ్మాండమైన వెలుగు. సూర్యభగవానుడు నడి వేసవికాలంలో దిగొచ్చి ఎదురుగా నుంచున్నట్లు. కళ్ళకి ఆరంగుళం దూరంలో వెల్డింగ్ చేస్తున్న మెరుపు. భయంతో చటుక్కున కళ్ళు మూసుకుంది కృతి. తనెక్కడుందో ఏం జరిగిందో కృతికంతా అయోమయంగా ఉంది. కాళ్ళు చేతులు చాచి చూసుకుంది. కాళ్ళకెవరో తగిలారు. మనిషా లేక విజయ్ అంటూ నెమ్మదిగా పిలిచింది. అంతా అక్కడే ఉన్నారు. కాకపోతే విసిరేయబడ్డట్లు కొద్ది దూరంలో కృతిలాగానే బోర్లా పడున్నారు. అందరూ అదే స్థితిలో ఉన్నారు. కళ్ళు తెరచి కళ్ల ముందు వెలుగుని భరించలేక వెంటనే కళ్ళు మూసుకుని చేత్తో ఆ ప్రదేశాన్ని తడుముతున్నారు. కృతి పిలుపు విని, నేనిక్కడే ఉన్నా కృతి అన్నాడు విజయ్. తర్వాత ఒకరినొకరు పిలుచుకుని అంతా ఒకే చోట ఉన్నందుకు తృప్తిపడ్డారు. మాటలను బట్టి జరుక్కుంటూ దగ్గరగా చేరి లేచి కూర్చున్నారు. కళ్ళు తెరిస్తే భరించలేని వెలుగు, శరీరమంతా విరగ్గొట్టినట్టు నొప్పులు. నీకు కళ్ళు కనిపిస్తున్నాయా కమల్? నిశ్చలడిగింది. ఆ అని కమల్ మాట పూర్తి చేయకముందే అంతా అరిచారు. అయ్యో, మా కళ్ల ముందు భయంకరమైన వెలుగు, కళ్ళు తెరవలేకపోతున్నాం తలో మాట అన్నారు. చుట్టూ ఏం కనిపిస్తోందిరా? సుబ్బారావు అడిగాడు భయం భయంగా.
కళ్ళు కనిపించడమంటే అన్ని దృశ్యాలు కనిపిస్తున్నాయని కాదురా ఫూల్. కళ్ళు తెరవగలుగుతున్నాను. కళ్ల ముందు వెలుతురు భరించలేక కళ్ళు మూసుకున్నాను. మీ కళ్ళు? అందరి పని అలాగే ఉంది, విజయ్ జవాబిచ్చాడు. అన్ని సామాన్లు ఉన్నాయో లేదో చూసుకుంటూ. ఒరే, మనం వచ్చి వచ్చి సూర్యగోళంలో పడలేదు కదా? సుబ్బారావుకి పెద్ద అనుమానం వచ్చింది. ఇది సూర్యగోళం కాదు, గందరగోళం అన్నాడు కమల్. తలోరకంగా మాట్లాడుకుంటుంటే విజయ్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. కొద్దిసేపు తర్వాత, మీకేదైనా కొత్త ఆలోచన తడితే చెప్పండి. ఇంత వెలుగు ఎండది కాకపోవచ్చు. ఇక్కడ ఇంత వెలుతురు ఉండడానికి మరేదో కారణం ఉండుండొచ్చు. మనం నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ మూస్తూ ఉందాం. ఈ వెలుగు మన కళ్ళకి అలవాటైన తర్వాత చూడగలుగుతామేమో. ఇది నా ఐడియా మాత్రమే. చాలా జాగ్రత్తగా అంతా కలిసికట్టుగా ఉండడం మంచిది. ఈ కొత్త ప్రదేశంలో జీవరాశి ఉందో లేదో తెలీదు. ఈ చోటు ప్రమాదభరితమా సురక్షితమో కూడా తెలీదు. లేనిపోని భయంతో గుండెకి చచ్చే బదులు గుండె నిబ్బరంతో మెలగడం మంచిది, విజయ్ నిదానంగా అన్నాడు. నువ్వు చెప్పింది బాగుందిరా, నాదో ఐడియా. మనం నెమ్మదిగా మాట్లాడుకోవడం మంచిదేమో, కమల్ అన్నాడు. అదొకటే కాదు, ఇలా కూర్చుని ముందు ముందు చేత్తో తడుముతూ ముందుకి జరుగుతూ పోతే ఏమన్నా లాభం ఉండొచ్చు. నువ్వు చెప్పింది బాగానే ఉంది కృతి. ఏది ముందో ఏది వెనకో ఎలా తెలుస్తుంది? అమాయకంగా అడిగాడు సుబ్బారావు. దిక్కు తెలియని వాడికి దేవుడే దిక్కు. మనం ఎటు వెళితే అటు ముందు, నిశ్చలంది. అలా మాట్లాడుకుంటూ అందరూ కళ్ళు అరుపుతూ తెరుస్తూ కొంతసేపు ప్రయోగం చేశారు. కొంతవరకు ప్రయోగం ఫలించింది. లీలగా ఏవో కనిపిస్తున్నాయి. కాని ఆ వెలుగుకి టకీమని అసంకల్పిత ప్రతీకార చర్యలా కనురెప్పలు వాలిపోతున్నాయి. ఏదో వింత శబ్దం చెవులు బద్దలయ్యేలా వినొచ్చి సడన్ బ్రేక్ వేసినట్లు వెంటనే ఆగిపోయింది. అంతా ఉలిక్కిపడ్డారు. సుబ్బారావు కెవ్వుమని అరచి వెంటనే భయంతో నోటికడ్డంగా చేయి పెట్టుకున్నాడు. చేతులు కాళ్లు వణికిపోతుంటే నిబ్బరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎవరూ గట్టిగా మాట్లాడకండి, అదేదో రాక్షస జంతువు అరుపులా ఉంది, విజయ్ అన్నాడు. ఈ వెలుతురికి కారణం ఏ రాక్షసమాయో మాంత్రికుడి మహిమ అయి ఉంటుంది. ఆ అరిచింది రాక్షసుడు కాదు కదా? సుబ్బారావు కంపిస్తూ అడిగాడు. మన ప్రాణానికి రాక్షసులు పిశాచాలు ఆ ఒక్కటే తక్కువ, నిశ్చలంది. మీకు చెప్పిందేమిటి? విజయ్ తగ్గు స్వరంతో అన్నా ఆ స్వరంలో కరుకుదనం అందరి నోళ్లు మూయించింది. మరోసారి ఆ పిలుపు వినిపించింది. మనం ఒకళ్ళనొకళ్ళం పట్టుకుని ముందుకు సాగుదాం. తొందరపాటుగా ప్రవర్తించొద్దు. ఏదైనా ఎదురుగా ఉంటే ఢీకొని ముఖం పగలగొట్టుకుంటాం. కనుక చేయి చాచి తడుముకుంటూ వెళదాం. అలాగే కాలు ముందుకు వేసే ముందు కాలు ఆంతుందో లేదో చూసుకుని నడవాలి. ఇంక బయలుదేరండి. 10 నిమిషాలు చూశారు. ఏ అరుపు వినపడలేదు. చూపున్న అంధుల్లా ఐదుగురు తడుముకుంటూ తూచితూచి అడుగులు వేస్తూ బయలుదేరారు.
మనం ఎంతో అవసరమైతే తప్ప పెద్దగా మాట్లాడుకోకూడదు కమల్ అన్నాడు. ఇలా ఎంతసేపని ఎంత దూరం నడవాలి? నిశ్చల నిస్పృహగా అంది. తెలిస్తే ప్రతిదానికి జవాబివ్వొచ్చు. అణు మాత్రం కూడా తెలియని దాని గురించి ఏం చెబుతాను? కృతి అంది. ఇది గ్యారంటీగా రాక్షసమాయ, మనకేదీ కనపడ్డం లేదు. కాని ఆ రాక్షసుడిగారికి మనం కనిపిస్తూ ఉండొచ్చు. వాడు మనల్ని అష్టకష్టాలు పెట్టి గబుక్కున లాక్కుంటాడు. ఆ తర్వాత అయ్యో అన్నాడు సుబ్బారావు. ఎవరినీ మాట్లాడొద్దన్నాను విజయ్ అన్నాడు. సరిగ్గా అప్పుడే అంత క్రితం కన్నా దగ్గరగా కర్ణ కఠోరంగా మళ్లీ ఆ అరుపు వినవచ్చింది. ఐదుగురు భయంతో బిగుసుకుపోయి నేల కతుక్కుపోయారు. కొద్దిసేపు తర్వాత ముందుగా తేరుకున్నాడు విజయ్. మనం ప్రమాదానికి చేరువుగా వెళుతున్నాంలాగుంది. వెనకేదో ముందేదో ఎలాగూ తెలీదు మనకి. రూటు మార్చి అటుగా వెళదాం పదండి అంటూ చేత్తో తడుముకుంటూ మరోవైపు దారి తీశాడు. అలా ఎంతసేపు నడిచారో వాళ్లకే తెలీదు. ఏవో అడ్డం వస్తున్నాయి. ఎత్తుపల్లాలుగా కొన్ని చోట్ల నేలుంది. అదేదో శబ్దాన్ని బట్టి గ్రహిద్దామని చేత్తో తట చూశారు. టాయ్ పిస్టల్ ఇనపదే కాబట్టి దాంతో కొట్టి చూశారు. చేతికి తగిలిన చోట రాయిలాగా ఠకీమని ఠంగమని శబ్దం వచ్చింది. మరోసారి బోలుగాను వినవచ్చింది. ఏదో లోహంలాగా మరేదో గొల్ల ప్రదేశంలాగా ధ్వని వినవచ్చింది కదూ? విజయ్ అడిగాడు. నాకు అలాగే వినిపించింది. నాకును. ఈ వెలుగుకి కారణం అర్థం కావడం లేదు. తలో రకం మాటలన్నారు. మళ్ళా జంతు అరుపు వినరాలేదు. ఇంక నేను నడవలేను, కాసేపు కూర్చుందాం నిశ్చలంది. ప్రాణాలు బిగబెట్టుకుని లేని శక్తితో గత్యంతరం లేక నిశ్చల నడిచిందని ఆమె నీరస స్వరం బట్టి కృతి గ్రహించుకుంది. ఆగుదాం విజయ్ అంది. నీ కాదన్నానా అన్నాడు విజయ్. ఆకలిస్తోందిరా సుబ్బారావు అన్నాడు కూర్చున్న తర్వాత. ఎవరి లట్టు బుట్ట వారితోనే ఉన్నాయి. అంతవరకు అదృష్టవంతులమే. వీలైనంత తక్కువ తిని ఓ గుక్కెడు నీళ్లు తాగండి విజయ్ అన్నాడు. రెండు పళ్ళు తిని గుక్కెడు నీళ్లు తాగారు. శరీరం మనసు రెండూ అలసిపోయాయి. కళ్ళు మరింతగా మూసుకుని పడుకుండిపోయారు. ఇప్పుడు కళ్ళు తెరవడానికే కాదు, ఆలోచించడానికి కూడా భయం అనేది నరనరానా పాకి ఏడుపొకటే తక్కువగా ఉంది వాళ్ళకి. ఎదురుగా పులొచ్చినా పర్వాలేదు, పిచ్చికుక్క మీదపడి కరిచినా పర్వాలేదు, మిన్ను విరిగి మీదపడ్డా don't worry. కానీ చూపుండి చూడలేకపోవడం వెరీ హారిబుల్. కళ్ళు మూసుకుని పడుకున్న వాళ్ళు గమనించలేదు చకచక అక్కడ జరుగుతున్న మార్పుని. అరుపంటూ ఏదో విన్నాం కాబట్టి జంతుజాలం లాంటిది ఉన్నదని నిర్ధారణ చేసుకోవచ్చు కమల్ అన్నాడు నిశ్శబ్దాన్ని నెట్టివేస్తూ. విజయ్ పెద విప్పేలోపల సుబ్బారావు అన్నాడు. ఇది జంతుజాలం కాదురా నాయన్లారా, మహేంద్రజాలం. మన కర్మకాలి ఇక్కడికొచ్చి పడ్డాం.
ఏదో ఒక జాలం, ఒకటి మాత్రం నిజం. అది ఏదైనా కావచ్చు. అరుపంటూ విన్నాం. అదేదో ప్రమాదభరితమైన రాక్షస జంతువే అనుకుందాం. అలా అయితే మనకి మరింత ప్రమాదం. మనం చూడలేం. అదొచ్చి మీద పడితే? చటుక్కున ఆగిపోయాడు విజయ్. చత్, తెలియని భయంకరమైన చోటుకొచ్చి పడిందిగాక ప్రమాదకరమైన మాటలు చెబితే దాని పరిణామం? చచ్చా, ఇకపై ఇలాంటి మాటలు కట్టిపెట్టాలి అనుకున్నాడు పొరపాటుకి చింతిస్తూ. నిశ్చల కమల్ దగ్గరకు జరిగి అతన్ని అతుకుపోయింది. కృతి విజయ్ చేతినందుకుని గుండెల మీద పెట్టుకుంది. షియాగాళ్ల మధ్యనున్న 4 రోజులు బతుకుండేవాళ్లం. వచ్చొచ్చి సూర్యంగారి ఒడిలో పడ్డాం. నేను ఈ స్థితిలో ఉన్నానని మా బామ్మకు తెలిస్తే ఆమె గుండె అమాంతం ఆగిపోతుంది. సుబ్బారావు ఏడ్చినంత పనిచేస్తూ అన్నాడు. వెదవ తెలివి, నోరు మీరా. బామ్మగారి గుండె ఆగితే ఏడ్చేది నువ్వు, కమల్ అన్నాడు. అవునవును, ముందు మాట వెనక్కి, వెనక్కి మాట ముందుకి ఏడ్చాను కదూ, సుబ్బారావు పొరపాటుకి చింతించాడు. నాకు చాలా బాధగా ఉందిరా కమల్. పనేదైనా చేసే ముందు వెనక ముందు ఆలోచించాలి. నా తొందరపాటు నిర్ణయం మీ ప్రాణాల మీదకొచ్చింది. దీనికి అంతటికీ బాధ్యుణ్ణి నేను. విజయ్ మాట పూర్తి చేయకముందే విజయ్ అంటూ కోపం గరిచారు కృతి, కమల్. ఇంకెప్పుడూ ఇలా మాట్లాడకు విజయ్. నీ బాధ మాకోసమే కావచ్చు, కానీ మన ఐదుగురి కలయికే పంచప్రాణాలు, ఆవేదనగా అంది నిశ్చల. ఎస్ఎస్ భారంగా అన్నాడు కమల్. I'm sorry మనస్ఫూర్తిగా అన్నాడు విజయ్. చూడగలుగుండి ఎవరైనా ఎంతసేపని కళ్ళు మూసుకుంటారు? సుబ్బారావు అనుకోకుండానే కళ్ళు తెరిచాడు. అంతే, ఒకే ఒక్క గావుకేక వేశాడు. ఏం జరిగిందిరా? విజయ్ గాబరాగా అడిగాడు. సుబ్బారావు నుండి రెస్పాన్స్ రాలేదు. ఆ వెలుగుని ఎలాగో అలా భరిస్తూ ఏం జరిగిందో చూద్దామని కనురెప్పలు మూసుకుపోకుండా ఉండడానికి చేత్తో కనురెప్పల్ని తెరిచి పట్టుకుని చూసిన విజయ్ నోరు ఆశ్చర్యంతో అలా తెరుచుకుని ఉండిపోయింది. మిగతా ముగ్గురికి ఇదే ఆలోచన రావడంతో వాళ్లు అలాగే ఉండిపోయారు. ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. తర్వాత చుట్టూ గమనించారు. ఈ తఫా కళ్లతో పాటు నోరు సుబ్బారావే ముందు తెరిచాడు. నాకు కళ్ళు కనిపిస్తున్నాయి రోయ్, ఇది రాక్షసమయ్యారా దేవుడోయ్? నీ కళ్ళు కాదు, మా కళ్ళు కనిపిస్తున్నాయి. కాసేపు నోరు మూసుకో అన్నాడు విజయ్ ఆశ్చర్యంలోంచి తేరుకుంటూ. ఇదంతా చూస్తుంటే నీకేమనిపిస్తుందిరా కమల్? విజయ్ అడగంగానే సుబ్బారావు అందుకున్నాడు. నాకేమనిపించడం లేదురా. నీటిలో మునిగేవాడికి గడ్డిపోచ దొరికినా ఆనందించినట్లు ఆనందాశ్చర్యాలు భరించలేక అరిచేశాను అంతే. నీ అరుపు కాదుగాని మా గుండెలు దడదళ్లాడాయి కమల్ నిచ్చెలా అన్నారు. ఈ ప్రదేశం చాలా విచిత్రంగా ఉందిరే విజయ్. ఆ కనబడే గుట్టలు కొండలు స్ఫటికాల్లా తెలుపు పసుపు సమ్మేళనంతో మెరుస్తున్నాయి. మనం నిల్చున్న నేల చిన్న చిన్న గుట్టలతో ఎత్తుపల్లాలతో ఉంది. ఈ నేలంతా కూడా అబరకంలా మెరిసిపోతోంది. ఇహపోతే అటు దూరంగా మెరుపులు కాంతులు వెదజల్లేది ఏంటో తెలియడం లేదు. కమల్ నలువైపులా పరికించి చూస్తూ తన అభిప్రాయం తెలియజేశాడు.
నాకు నీకొచ్చిన ఆలోచనే వచ్చింది నిశ్చలంది. ఇదేదన్నా కొత్త గోళం కాదు కదా కృతి అంది. గుడ్, ఇంకా నీ అభిప్రాయం ఏంట్రా సుబ్బు? విజయ్ తీవ్రంగా ఆలోచిస్తూ అన్నాడు. గోళమా గంగాళమా నా బొంద, ఇది రాక్షసమాయరా నాయనా సుబ్బారావు జావకారిపోతూ అన్నాడు. అందర్నీ అడిగావు, నీ అభిప్రాయం చెప్పలేదు కమల్ అడిగాడు. ఇదే మా తాతగారు కన్న కల, మా తాతగారి తాతగారులు చూసిన బంగారు నగరం, గోల్డెన్ సిటీ అన్నాడు విజయ్. ఆ పరిసరాలతో పాటే అతని కళ్ళు కూడా ఓ రకమైన థ్రిల్తో మెరుస్తున్నాయి. అయ్య బాబోయ్, మనం బంగారు నగరానికి వచ్చేశామా? నా కాళ్ళు చేతులు ఆడడం లేదురోయ్ అంటూ సుబ్బారావు చటుక్కున ఆగిపోయి, నాదో అనుమానం, అదే గోల్డెన్ సిటీ అని ఎలా చెప్పగలవు? ఈ పేరుతో ఇక్కడ బోర్డు గట్రా ఏం లేదే అన్నాడు. తెలుగులో ఉండాలా ఇంగ్లీష్లో ఉండాలా? ఆధారం బట్టి అనుకుంటున్నాను. ఆ విచిత్రమైన చెట్టు వద్ద నుండి విసిరేయబడినట్లు ఇక్కడికొచ్చి పడ్డాం. తాళపత్రాల్లో కాగితాల మీద చెట్ల బొమ్మ వేసుంది. చెట్టు ప్రాముఖ్యం ఏదో తెలీదు, కాని కొన్ని మాటలు చెరిగిపోయి కొన్నున్నాయి. అవప్పుడు అర్థం కాలేదు. కారణం టో యదు షిం బ ము అలా ఏడాదికి చి తాము అదేం బం ఇక్క భయం. ఇదిగో ఇలా మాటలుండబట్టి ఆ మాటలు పూరించడానికి ఎన్ని విధాలో ప్రయత్నించి కుదరక విసుగు చెంది ఆ చెట్టు కనపడ్డనాడు అక్కడే కూర్చుని ఆలోచిద్దాం అనుకున్నాం. అవునా? చెట్టుని చూసాం, ఆలోచించే టైం లేకుండానే ఇక్కడికొచ్చి పడ్డాం. అప్పుడు తెలియని మాటలు చెరిగిపోయిన అక్షరాలు ఇప్పుడు పూర్తి చేస్తాను చూడండి అంటూ విజయ్ కాగితం కలము తీసుకుని వాక్యాలు రాశాడు. అవి అదేంటో తెలీదు, ఆకర్షింపబడతాయి. అలా ఏడాదికి 2 సార్లు జరుగుతుంది, వచ్చి పడతాం. అదే బంగారు నగరం. ఇక్కడ చాలా భయంకరమైన ఇలా పూరించాను. ఈ వాక్యాలు కరెక్టయితే ఇది ఖాయంగా బంగారు నగరమే ఆనందంగా చెప్పాడు విజయ్. ఇది బంగారు నగరమని నాకు నమ్మకం ఏర్పడింది. మరి ఈ వెలుతురేమిటి? మనం ముందు కళ్ళు తెరవలేకపోయాం, ఇప్పుడు అన్నీ చూడగలుగుతున్నాం. మళ్ళీ ఇదే వెలుతురు అటు ఉంది, ఏమిటర్థం? కమల్భాయ్, ఈ ప్రదేశం మనకి కొత్త. ప్రజ్వరిల్లే వెలుగు మధ్య మధ్య వస్తూ పోతూ ఉంటుందేమో, పరిశోధిస్తే తప్ప తెలీదు విజయ్ అన్నాడు. మరీ భయంకరం అంటూ వాక్యం పూరించావు. ఏముంది, ఎటు చూసినా బంగారు కాంతులు, స్ఫటికాల దగదగలు, వెండి మెరుపులు తప్ప నీళ్లు తిండి దొరికేటట్లు కనుచూపు మేరలో కానరావడం లేదు. జీవరాసుంటే ఇవి ఉంటాయి, ఇవి లేకపోతే మనం ఇవి తిని తిని ఆ గుర్తొచ్చిందిరోయ్ అంటూ విజయ్ అరిచినంత పనిచేశాడు. మళ్లీ భయంకరమైన అరుపు వినవచ్చింది. అంతా ఉలిక్కిపడి తల తిప్పి చూశారు. దూరం నుంచి వేళకేసే వస్తూ 2 ఏనుగులు కలిపితే ఉండేంత లావు ఎత్తుగల విచిత్ర ప్రాణి ఎర్రగా భగభగా మండే రంగు కళ్లతో రోడ్డు రోలర్లా దొర్లుతూ కొండ చిలువలాంటి అవి కాళ్ళో చేతిలో వాటిని ఆడిస్తూ కనిపించింది.
దానిని చూసి కెవ్వుమన్నాడు సుబ్బారావు. హరియప్, అందరం అటు పరిగెత్తుదాం పదండి. గుట్టలు కొండల్లా ఉన్నాయి. అక్కడ దాక్కోడానికి చోటు దొరకచ్చు అంటూ విజయ్ స్ఫటికాల్లా ఉన్న కొండల వైపు పరుగు తీశాడు. విజయ్తో పాటు పరుగు తీశారు మిగతావారు. విచిత్ర ప్రాణి వీళ్లని పసిగట్టిందో లేదోగాని తొండాల్ని ఆడిస్తూ దొర్లుకుంటూ అది ఇటే వస్తోంది. పరుగు పరుగు పరుగు.